హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మొన్న తిరుమల వెళ్ళాం కదా, ఫుల్ వీడియో పెడుతున్నాను చూడండి, చాలా బాగుంది. ఇదిగో చూడండి, గోవిందా గోవింద గుడి ఎదర గోపురం దగ్గర అలంకరణ చేశారు చూడండి, లైటింగ్స్తో అలంకరణ ఎంత బాగుందో. ఇదిగో స్వీట్ కార్న్, అవన్నీ స్వీట్ కార్న్స్ చూసారా. స్వీట్ కార్న్స్ ఇంకా లోపల చాలా ఉన్నాయి, పదండి చూపిస్తాను. Please like and share and subscribe friends. Govinda Govinda. పువ్వులు అలంకరణ, మంచు పడట్లేదండి, నేనే క్రియేట్ చేసి పెట్టాను వీడియోలో, అంత మంచు పట్టలేదు, కాకపోతే చలిగానే ఉంది. చూసారా, మొబైల్తో ఎక్కడ ఎవరో చూడట్లేదు, ఇంకంతరం మొబైల్ తోటే. మొబైల్ది కన్ను మన కన్నుతో చూస్తుంది అంతే. చూసారా పువ్వులు, రకరకాల పువ్వులండి. అవి పైన పువ్వులు, స్వీట్ కార్న్స్, ద్రాక్ష గుత్తులు, ఎంత బాగుందంటే అంత బాగుంది అంతే. చెట్లు, కొమ్మలు, ఆకులు అన్నీని అన్నీ అలంకరణ చేశారు. అదిగో స్వామివారు, అదిగోండి స్వామివారు, పద్మావతి అమ్మవారు, అలివేలు మంగమ్మవారు, వెంకటేశ్వర స్వామివారు, ఇంకో ఆదిశేషుడు శయనం మీద కూర్చుని ఉన్నారు. చాలా బాగుంది కదా చూడండి. డెకరేషన్ అంటే డెకరేషనే, అద్భుతమైన అలంకరణ. అలంకరణలో ఇంకా ఎటువంటి అలంకరణ ఎక్కడ చూడలేదు. వైకుంఠ ఏకాదశికి చేశారంట అలంకరణ. మేము వెళ్ళింది ఏడో తారీఖున వెళ్ళాము, అప్పటికే వారం రోజులు పైన గడిచింది. అయినా సరే ఎక్కడా చెక్కు చెదరలేదు అలంకరణ. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఎప్పుడు ముక్కోటి ఏకాదశికి కానీ, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి మేము ఎప్పుడూ వెళ్ళలేదు తిరుపతి, ఖాళీ ఉండదండి. ఈసారి ఆయన పిలిచారు, వెళ్ళామంతే. అలానే అనుకోవాలి. పద్దెనిమిది గంటలు ఆ చలిలో కూర్చుని దర్శనానికి వెళ్ళి వచ్చాము అంటే అంతా అయిందయ్యే. అసలు అలసటంటూ తెలియలేదు మాకు. మంగళ మంగళవారం నైట్ పన్నెండు గంటలకు వెళ్ళిన వాళ్ళు బుధవారం ఈవినింగ్ పన్ సాయంత్రం ఆరు గంటలకు వచ్చాం. చాలా బాగుందండి. అదిగో గోవింద అక్కడ నిలబడి ఉన్నారు చూడండి. వచ్చిన వాళ్ళు మళ్ళీ లోపలికి రాగలరో లేదో అని అక్కడే నిలబడి ఆ దర్శనం ఇస్తూ ఉన్నారు ఆయన.
భక్తుల కోసం ఆయన చెయ్యలేదంటూ ఏముండదండి. అదిగో యశిక నేను మేము వచ్చాము, దర్శనం చేసేసుకున్నాము అని చెప్తున్నాను ఆయనతోటి. చూసారా? గోవిందా గోవింద. అందరినీ జాగ్రత్తగా కాపాడు తండ్రి. గోవిందా గోవిందా అంటే పిలుస్తారా, పలుకుతారండి ఆయన. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. అదిగో అలంకరణ, గుడి అలంకరణ మళ్ళీ కొంచెం వెనక్కి వెళ్ళి తీశాను చూడండి. ఏమన్నా తప్పు ఉంటే క్షమించండి. Please subscribe, share and comment. Channel subscribe చేయండి. ఆ లైటింగ్స్తో అలంకరణ అదిగో అక్కడ చూసారా. Thanks for watching. Please subscribe friends.